newsbellnetwork మీడియాకు స్వాగతం. డాక్టర్ కృష్ణారావు పాతపట్నం మెడికల్ ఆఫీసర్గా పాతపట్నం పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఎండ తీవ్రత నుండి కాపాడుకోవడానికి తగు సూచనలు తెలియజేశారు. వడదెబ్బ తగిలి ఎవరైనా బాధితులు ఉన్నట్టయితే వారిని వెంటనే పాతపట్నం మెడికల్లో చేర్పించినట్టయితే వారికి తగు ఫ్లూయిడ్స్ మరియు మెడిసిన్స్ సెలైన్స్ వెంటనే అందించి తగు చికిత్స చేయడం జరుగుతుందని తెలియజేశారు. అంతేకాకుండా వడదెబ్బ నుండి కాపాడుకోవడానికి మజ్జిగ మరియు ఓ ఆర్ ఎస్ సాల్ట్ నీటిలో కలుపుకుని త్రాగమని సూచించారు. అదేవిధంగా వడదెబ్బ బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు.
Good afternoon. Medical officer Pathapatnam doctor Krishnarao. Pathapatnam medical ఆఫీసర్గా ఈ పాతపట్నం పరిసర ప్రాంత ప్రజలకు ఈ వేసవి గురించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వదలుచుకున్నాను. ఎండ తీవ్రత బాగా ఈ మే నెలలో forty two degrees forty three డిగ్రీస్కి చేరే ప్రమాదం ఉంది. సో ప్రతి ఒక్కరు ఎండలో ఎక్కువ టైము పనిచేయకుండా ఇంటికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎస్పెషల్లీ ఉపాధి పనికి వెళ్ళే కూలీలందరూ up to ten nine thirty to ten వరకు పనిచేసి ఇంటికి చేరాలని కోరుకుంటున్నాను. ఇంటి దగ్గర కూడా ఎక్కువ టైము ఎండలోకి వెళ్లకుండా నీడలో ఉండాలని, ఎక్కువ నీళ్లు త్రా తీసుకోవాలని, మంచిగా ఫిల్టర్ అయిన నీళ్ళు, మరిగించిన నీళ్ళు, కాచి చల్లార్చిన నీళ్ళు తీసుకోవాలని కోరుకుంటూ, ఇంకేమైనా హీట్ స్ట్రోక్ వస్తే మన హాస్పిటల్లో తగు ఫ్లూయిడ్స్, రింగర్ లాక్టేట్ కానీ, నార్మల్ సెలైన్స్ కానీ, హైపోవలీమిక్ షాక్లోకి ఎవరైనా హీట్ స్ట్రోక్ గురైనట్టయితే ఇమీడియట్గా హాస్పిటల్ తరవ తరలించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ మనకి ఫ్లూయిడ్స్ ఉంటాయి. ఆ సమతా స్థితిని మనం ఇమీడియట్గా ఏర్పరిచి ఆ హీట్ స్ట్రోక్ నుంచి మనం బయటపడేటట్టు చేయగల మన స్టాఫ్ అంతా అందుబాటులో తొమ్మిది నుంచి తెల్లవారి తొమ్మిది వరకు ఇరవై నాలుగు గంటలు అన్ని షిఫ్ట్లలో అంతమంది స్టాఫ్ అందుబాటులో ఉంటారు. ఎవరికి ఏ టైంలో ఎమర్జెన్సీ ఈ హీట్కి సంబంధించి, హీట్ స్ట్రోక్ సంబంధించి ఇబ్బంది వస్తే హాస్పిటల్కి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అట్ the same time చల్లటి పానీయాలు, కూల్ కంటే కాకుండా ఫ్రిడ్జ్ల్లో కాకుండా చల్లగా ఉండేవి, కుండలో ఉండే వాటరు, మజ్జిగ, చల్లగా ఉండే మజ్జిగ, ఇలాంటివి ఫ్రీక్వెంట్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ప్రతి పిహెచ్సిలో సిహెచ్సిలో ఉంటాయి. ఓఆర్ఎస్ సాల్ట్స్ ఆ కాచి చల్లార్చిన నీటిలో కిలకరించి ఒక లీటర్ వాటర్ని స్టోర్ చేసుకొని ఫ్రీక్వెంట్గా ఈ ఎండ టైంలో తీసుకున్నట్టయితే ఈ హైపోవలీమియా అంటే నీటి ఎద్దడి నుంచి బయటికి మనం రాగలుస్తామని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన న్యూస్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా మాటని గౌరవిస్తారని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. Thank you.